అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా పెద్దలు పూజ్యులు మా ముఖ్యమంత్రి వర్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు జిల్లా నుంచి నన్ను ఎంచుకున్నందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఏవైతే బాధ్యతలు గౌరవ ముఖ్యమంత్రి గారు నా పైన పెట్టారో తూచా తప్పకుండా చిత్తూరు జిల్లా అభివృద్ధి అభ్యున్నతి కోసం రాబోయే కాలంలో పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యేలు అయితేనేం, ఎంపీ గారు అయితేనేం, సహచర ఎమ్మెల్సీ గారు అయితేనేం, వీళ్ళందరితో కలుపుకొని పోయి ఈ జిల్లాలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలో ఈ 4.5 సంవత్సరంలో దశ దిశ నిర్దేశించి కార్యక్రమాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది కాబట్టి ఈరోజు 7కు 6 సీట్లు ఇక్కడ గెలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మేము ఒకటే భరోసా ఇస్తున్నాం. మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మేమంతా ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఉన్న విశ్వాసాన్ని మేము కూడా చూరగొని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాలరెగరేసుకునే విధంగా ఈ జిల్లాలో తయారు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటున్నాం.
అలాగే పెట్టుకోండి రా పెట్టు.